Audio Jungle.
వస్తున్నారు తమ్ముడు అక్కడ. అందరికీ నమస్కారం. ఈరోజు somu veeraju ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో అది జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా నుంచి స్కైప్లో రామ్ గోపాల్ వర్మ స్కైప్లో డైరెక్షన్ చేసినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లా నుంచి స్కైప్లో డైరెక్షన్ చేస్తే somu veeraju యాక్షన్ చేస్తున్నాడు. ఆయన మాటలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాసిచ్చాడో, జగన్మోహన్ రెడ్డి ఏ పేపర్ కటింగ్లు అయితే ఇచ్చాడో అచ్చు గుద్ది అన్నీ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మీడియా సోదరులారా, మీరు కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగేళ్ళుగా ప్రతిపక్షం ఇక్కడ, సరే మేమంటే మిత్రపక్షం, పైన అందరినీ మోసం చేసినట్టే ప్రధానమంత్రి అను ఆర్థిక మంత్రి మమ్మల్ని కూడా మోసం చేశారు. ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. హోదాకి ఏదైతే ఇస్తారో దానికంటే ఎక్కువ నిధులు, ఎక్కువ అవకాశాలు ఇస్తాం, పేరు మాత్రమే మారుస్తామని చెప్పారు. దానికి మేము ఓకే అన్నాం. పేరులో ఏముంటుంది, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, కానీ పేరులో ఏముంటుందని మేము దానికి ఓకే అన్నమాట రైట్. అలాగే ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిచ్చినటువంటి మాటలు somu veeraju చట్టం తన పని తాను చేసుకుంటుంది, కరెక్టే. ఇవాళ మేము ధర్నా చేసినా
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.